Hi hello welcome to Maguva channel. అమెరికాలో చరిత్ర సృష్టించిన హైదరాబాదీ మహిళ అసలేవరి Ghazala Hashmi. Virginia state lieutenant గవర్నర్గా భారత సంతతి మహిళా నేత గజాలా హష్మి విజయం సాధించారు. ట్రంప్కు విధానాలకు వ్యతిరేకంగా ప్రచారం చేసిన గజాలా వర్జీనియాకు తొలి మహిళా లెఫ్టినెంట్ గవర్నర్గా రికార్డు సృష్టించారు. రిచ్మండ్ స్టేట్ సెనేటర్గా ఉన్న గజాలా హష్మా రిచ్మండ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశారు. వర్జీనియా రేసులో గెలిచిన తరువాత అమెరికాలో లెఫ్టినెంట్ గవర్నర్ ఎంపికైన తొలి భారత సంతతికి చెందిన ముస్లిం మహిళగా గజాలా హష్మా చరిత్ర సృష్టించారు. ఆమె గర్భం దాల్చే హక్కులు, తుపాకీ నియంత్రణ, విద్యపై దృష్టి పెట్టాలని యోచిస్తున్నారు. డెమోక్రాట్ గజాలా హష్మా అమెరికాలో లెఫ్టినెంట్ గవర్నర్ అయిన మొదటి భారతీయ సంతతికి చెందిన ముస్లిం మహిళగా నిలిచారు. వాస్తవానికి ఆమె వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్ రేసులో గెలిచినప్పుడు ఆ పదవికి ఎన్నికైన మొదటి ముస్లిం మహిళగా కూడా చరిత్ర సృష్టించారు. ప్రారంభం నుండే ఆమె ప్రత్యర్థి రేడియో హోస్ట్ అయిన రిపబ్లికన్ జాన్ సునాయాసంగా విజయం సాధించారు. వర్జీనియా నుండి సెనెట్లో ఎంపికైన మొదటి ముస్లిం మహిళ కూడా గజాలానే. ఆమె వెబ్సైట్లో ఇలా పేర్కొంది: గజాలా హష్మా వర్జీనియా సెనెట్లో పనిచేసిన మొదటి ముస్లిం మహిళ, మొదటి దక్షిణాసియాలో అమెరికన్. అమెరికాలో తుపాకీ హింసకు వ్యతిరేకంగా బహిరంగంగా అసాల్ట్ రైఫిల్ నిషేధంతో సహా అటువంటి ఆయుధాలపై కఠినమైన నిర్ణయాలను కోరిన అమెరికన్ రాజకీయ నాయకుల్లో ఆమె ఒకరు. ఆమె ఇతర దృష్టి రంగాల్లో ప్రభుత్వ విద్య, ఓటింగ్ హక్కులు, గర్భం దాల్చే స్వేచ్ఛ, పర్యావరణ అనుకూల పని, గృహ నిర్మాణం, సరసమైన ఆరోగ్య సంరక్షణ సదుపాయాలపై పనిచేయడం లాంటివి ఉన్నాయి. గజాల జూలై ఐదు పంతొమ్మిది వందల అరవై నాలుగున హైదరాబాద్ నగరంలోని మలక్పేట్లో జన్మించారు. ఆమెకు నాలుగు సంవత్సరాల వయసులో ఆమె తల్లి అన్నయ్యతో కలిసి అమెరికాకు వెళ్లారు. ఆమె తండ్రి అంతర్జాతీయ సంబంధాల్లో పిహెచ్డి పూర్తి చేసి విశ్వవిద్యాలయ బోధన వృత్తిని ప్రారంభించే సమయానికి అప్పటికే జార్జియాలో ఉన్నారు.
గజాలా జార్జియా సదర్న్ యూనివర్సిటీ నుండి బిఏ ఆనర్స్ డిగ్రీని, అట్లాంటాలోని ఎమోరీ యూనివర్సిటీ నుండి అమెరికన్ సాహిత్యంలో పిహెచ్డిని పొందారు. గజాలా హష్మీ ముప్పై సంవత్సరాల క్రితం అజార్ రఫీక్ను వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమార్తెలు యాస్మిన్, నూర్. ఆమె తాత ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేశారు. ఆమె కుటుంబం ఇప్పటికీ హైదరాబాద్ నగరంలో ఉంది. Syria, Iran, Iraq, Libya, Somalia, Sudan, Yemen అనే ఏడు ముస్లిం దేశాల పౌరులు యునైటెడ్ స్టేట్లోకి ప్రవేశించకుండా నిషేధించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయాణ నిషేధం కాకుండా గజాల హష్మి పదవికి పోటీ చేయడానికి ప్రేరణ పొందారు.